నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన సన్మానం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి మాసపత్రికలో అక్టోబరు 2012లో ప్రచురింపబడింది. ఈ కథ అనిల్ అవార్డు పొందిన కథ. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. సాయంత్రం 7 గంటలయ్యింది. పగలంతా ఎండ మండిపోయి సాయంత్రం 6 గంటలకు మబ్బు పట్టి గాలి దుమారం మొదలైంది. ఇల్లు చేరుకున్న సూర్యం అమ్మయ్య వానొచ్చేలోగా ఇంటికొచ్చేశాను అనుకున్నాడు. భర్తను చూసి మంజుల కూడా ఊపిరి పీల్చుకుంది. హఠాత్తుగా వాన హోరున కురిస్తే రోడ్లన్నీ జలమయమై ట్రాఫిక్ స్తంభించిపోతే ఇల్లు చేరటం చాలా కష్టమైపోతుంది. అతను బట్టలు మార్చుకుని వచ్చాక టిఫిన్ పెట్టి కాఫీ ఇచ్చింది. గాలి ఎక్కువైపోయింది, కరెంటు కూడా పోయింది. టీవీ రాదు కాబట్టి ఇద్దరు హాల్లో కూర్చున్నారు కబుర్లు చెప్పుకుంటూ. దడదడమంటూ వర్షం మొదలైంది. అప్పుడే గేటు చప్పుడు, ఎవరో వచ్చిన అలికిడి. ఇద్దరు ఉలిక్కిపడ్డారు. ఆ కాలనీ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతోంది. ఇళ్ళు దూర దూరంగా ఉన్నాయి. దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి అప్పుడప్పుడు. మెల్లిగా లేచాడు సూర్యం. వద్దు, వెళ్ళకండి, తలుపు తీయొద్దు అంటూ వారించింది మంజుల. తలుపు తీయంలే, కిటికీలో నుంచి చూస్తా అంటూ టార్చ్ లైట్ తీసుకుని కిటికీ దగ్గరికి వెళ్ళి చూశాడు. ముందు చిన్న వరండా, దానికి కటకటాలు బిగించుంటాయి. దాని బయట నిలబడి ఉన్నారు ఇద్దరు మనుషులు. భార్యాభర్తలే అని తెలిసిపోతుంది. లైటు పడగానే కళ్ళు చిట్లించాడాయన. బయట వాన పడుతోంది, అందుకే ఇక్కడికొచ్చి నిలబడ్డాం. క్షమించండి, వర్షం తగ్గగానే వెళ్ళిపోతాం అన్నాడాయన మొహమాట పడుతూ. సరే అనేసి టార్చ్ తీసి లోపలికొచ్చి కూర్చున్నాడు సూర్యం. 5 నిమిషాలు గడిచాయి. వాన తగ్గలేదు సరికదా పెరిగింది. బయట జల్లుతో తడిసిపోతారు పాపం, గ్రిల్లు తలుపు తీస్తే వరండాలో కూర్చుంటారు అని లేచి టార్చ్ తీసుకువెళ్ళి మెయిన్ డోర్ తీసి గ్రిల్లు తాళం తీశాడు. అప్పటికే మోకాళ్లపై దాకా తడిసిపోయారు వాళ్ళు. లోపలికొచ్చి కూర్చోండి అన్నాడు. వద్దులేండి, మీ ఇల్లంతా తడిసిపోతుంది అన్నాడాయన మొహమాటంగా. పర్వాలేదు రండి అని బలవంతం చేశాడు. తడిసిన బట్టలు గట్టిగా పిండుకుని చెప్పులు బయటే వదిలేసి లోపలికొచ్చారు వాళ్ళు. కూర్చోండి అని వరండాలో ఉన్న ప్లాస్టిక్ కుర్చీలు చూపించాడు. ఉస్సురంటూ అలసటగా కూర్చున్నారిద్దరూ. గ్రిల్లుకు తాళం పెట్టి ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. ఈ రోజుల్లో ఎవరినీ నమ్మేట్టుగా లేదు. దొంగలు కూడా మామూలుగానే ఉంటున్నారు, కానీ ఒంటికి ఆముదం రాసుకుని ఉండటం లేదు. ఎవరి జాగ్రత్తలో వారు ఉండటం మంచిది. మరొక 10 నిమిషాలు గడిచాయి. కరెంటు వచ్చింది. వర్షం మాత్రం ఇంకా కురుస్తూనే ఉంది.
వరండాలో లైటు వేసి వాళ్ళేం చేస్తున్నారో ఒకసారి చూద్దామని లేచాడు సూర్యం. హాల్లోంచే వరండా లైటు వేశాడు. తలుపు తీయబోతూ ఆగిపోయాడు. కిటికీ పక్కగా నిలబడి చూశాడు. ఆయన చేతిలో ఒక బిస్కెట్ ప్యాకెట్టు, ఆవిడ చేతుల్లో మంచినీళ్ల సీసా, రెండు అడుగంటే ఉన్నాయి. ప్యాకెట్ కడుగున ఉన్న రెండు బిస్కెట్లు తీసి భార్యకిచ్చాడు ఆయన. నాకొద్దు, మీరు తినండి అందావిడ. నాకు ఆకలి లేదు, నువ్వు తిను. ఎందుకు లేదు ఆకలి? మధ్యాహ్నం వాసు వాళ్ళ ఇంట్లో తిన్న అన్నం, ఆ తర్వాత గుక్కెడు కాఫీ నీళ్లు తాగారు. అది సాయంత్రం 4 గంటకి. అవి ఇంకా కూర్చున్నాయా కడుపులో? మీరు తినండి అంది. నువ్వు అంతేగా, నాకు ఆకలేసినా ఏం ప్రమాదం లేదు. నీకు చక్కెర రోగం, నీకు కళ్ళు తిరిగి పడిపోతే నేను పరుగులు పెట్టి చావలేను అన్నాడు అతను. అది కాదండి అందావిడ. నీతో వాగి ఏడ్చే ఓపిక లేదు నాకు, ఇవి రెండు తిను అంటూ బలవంతంగా ఆవిడ నోట్లో పెట్టాడు. ఆవిడకి కొరబోయింది. ఒక గుక్కెడు నీళ్లు తాగి తిప్పుకుంది. సీసాలో మిగిలిన గుక్కెడు నీళ్లు నోట్లో పోసుకున్నాడాయన. ఇదంతా చూస్తున్న సూర్యం క్షణం కూడా ఆలస్యం చేయలేదు. గిర్రున వెనక్కు తిరిగి మంజు మంజు అని కేకేశాడు. ఏమిటండి అంటూ వచ్చింది మంజుల. ఇంట్లో తినటానికి ఏమున్నాయి, ఏమైనా సరే పట్రా అన్నాడు. తెల్లబోయింది. ఏంటండి ఎందుకు ఈ హడావిడి అంది మంజుల. తీరిగ్గా చెప్తాను, వాళ్ళకి తినటానికి ఏమైనా ఏర్పాటు చెయ్యి అనేసి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి తలుపు తీసి ఒక నీళ్ల బాటిల్, ఎదురుగా ఉన్న 2 యాపిల్ పళ్ళు గ్లాసులు తీసుకుని పరిగెడుతున్నట్లుగా తలుపు తీసుకుని వరండాలకు వెళ్ళాడు. గ్లాసుల్లో నీళ్లు పోసి తీసుకోండి అన్నాడు. చల్లటి నీళ్లు తాగి హమ్మయ్య అనుకున్నారు వాళ్ళిద్దరూ. యాపిల్ పండు వాళ్ళకిస్తూ ఉంటే, ఎందుకండి మీకు శ్రమ అన్నాడు ఆయన. శ్రమేముంది, పండేగా తీసుకోండి అన్నాడు సూర్యం. వాళ్ళిద్దరూ మొహమాట పడుతూనే ఉన్నారు. లోపలికి వెళ్ళి ప్లేటు చాకు తెచ్చి ముక్కలు కోసి పెట్టాడు సూర్యం. తీసుకోండి అని అందిస్తే మొహమాటంగానే తీసుకుని తిన్నారు వాళ్ళు. ఆ మాత్రం ఆహారం కడుపులో పడేసరికి ఆ పెద్ద ప్రాణాలు కాస్త తేరుకున్నాయి. చెప్పండి, ఎవరు మీరు, ఎక్కడి నుండి వస్తున్నారు ఆదరంగా అడిగాడు సూర్యం. చెప్పుకొచ్చాడాయన. ఆయన పేరు రాధాకృష్ణ, ఆవిడ ఆయన ధర్మపత్ని దుర్గ. వాళ్ళది పెదనందుపాడు దగ్గర కొమ్మూరు. ఆయన హరికథలు చెప్తాడు, కవి కూడా, పద్యాలు శతకాలు కూడా రాశాడు. ఇవి కాక భుక్తి కోసం తెలుగులో పాఠాలు కూడా చెప్తాడు. ఇవన్నీ ఇప్పుడు కొత్తగా మొదలుపెట్టలేదు, గత 50 ఏళ్లుగా ఇదే పని. ఎంత సందె పొద్దున్నే లేచినా చింతగుంట పాలెం దగ్గరే తెల్లారిపోయింది అని సామెత చెప్పినట్లు ఎన్ని పనులు చేసినా ఎంత కష్టపడినా తిండి బట్ట గడవటమే గగనంగా ఉంది. అదృష్టవశాత్తు పిల్లలు లేరు. ఉండుంటే వాళ్లను పెంచి పెద్ద చేసే భారం మొయ్యలేక చిప్ప చేత పుచ్చుకుని వీధిని పడి అడుక్కు తినాల్సి వచ్చేది.
ఎన్నాళ్ళు లేనిది ఇంతకాలానికి ఈయన గొప్పతనం ఎవరో గొప్పవారికి తెలిసింది. వారు ఒక సంస్థ స్థాపించి అర్హులైన వారిని పిలిపించి సన్మానం చేస్తారు. ఈ ఏడాది ఇదిగో ఈయన్ని పిలిచారు. రాను పోను ఖర్చులు, శాలువ, జ్ఞాపిక ఇవిగాక 5,000 రూపాయల నగదు ఇస్తామన్నారు. ఈయన సంతోషం అంతా ఇంత కాదు. తప్పకుండా వస్తానని అంగీకారం తెలియచేసి భార్యని వెంట పెట్టుకుని బస్సు ఎక్కొచ్చాడు. తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి స్నానం చేసి భోజనం చేసి సంచితో సహా బయలుదేరి వచ్చేశారు. సభ సాయంత్రం 5 గంటలకి. కొత్త చోటు, బోలెడంత దూరమని 3 గంటలకే బయలుదేరి వాళ్ళు బస్సు ఎక్కిస్తే ఎక్కారిద్దరు. వాళ్ళు చెప్పిన గుర్తుల ప్రకారం గమ్యం చేరుకున్నారు. దరిద్రుడు తల కడిగితే వడగళ్ల వానట. అలాగే అయ్యింది. ఆ సంస్థకు సంబంధించిన పెద్ద ఆయన ఎవరో పోయారట. సభ రద్దయిపోయింది. ఆ విషయం ఆ నిర్వాహకులు తెలియచేసే ఉంటారు. ఈయనకు సెల్ ఫోను గట్రా లేదు మరి, అందుకే ఈయనకు కబురు అందలేదు. ఇలా ఎవరైనా వస్తే కబురు అందించమని ఇద్దరు పనివాళ్లను సభాస్థలిలో ఉంచారు. వెళ్లేసరికి ఇది సమాచారం. హతాశుడైపోయాడు ఆయన. మళ్ళీ మరొక రోజు నిర్ణయించి ఈ కార్యక్రమం అప్పుడు జరుపుతారట. మరి దారి ఖర్చులు ఇస్తారా అంటే ఏమో మాకేం చెప్పలేదు అన్నారు వాళ్ళు. ఇంకెవరితోనో ఫోన్లో అడిగి తెలుసుకోండి అని బతిమాలితే పాపం వాళ్ళు ప్రయత్నించారు కానీ అటు ఎవరూ దొరకలేదు. తిరుగు ప్రయాణానికి బోటాబోటీగా డబ్బు తెచ్చుకున్నారు. సరే ఏం చేస్తామనుకుని తిరుగు ముఖమయ్యారు. అక్కడి నుండి సాయిబాబా కాలనీకి వెళ్ళి సిటీ బస్ ఎక్కి మెయిన్ బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఒక ఆటో దొరికితే ఎక్కారు. ఆ ఆటో వాడు ఇంకో సాయిబాబా కాలనీకి తీసుకొచ్చాడు. ఇదేమిటి అంటే మరి ఏ సాయిబాబా కాలనీకి వెళ్ళాలో ముందే చెప్పాలి కదా, ఇటు తీసుకొస్తూ ఉంటే చూస్తూ ఎందుకు ఊరుకున్నారు అని దెబ్బలాడాడు. మేము కొత్త వాళ్ళం, ఎన్ని సాయిబాబా కాలనీలుంటాయో ఎలా తెలుస్తుంది అని అడిగితే అక్కడే దింపేసి ఈ రోడ్డును తిన్నగా వెళితే బస్ స్టాప్ వస్తుంది, అక్కడ నిలబడితే మెయిన్ బస్ స్టాండ్కి వెళ్ళే బస్సు వస్తుంది అని చెప్పి డబ్బులు పుచ్చుకొని వెళ్ళిపోయాడు ఆటో డ్రైవర్. ఆ బస్ స్టాప్ దగ్గర దింపమంటే కూడా వినిపించుకోలేదు. నేను ఇటు వెళ్ళాలి అనేసి తుర్రుమన్నాడు. వీళ్ళిద్దరూ కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తూ ఉంటే బస్ స్టాప్ రాలేదు కానీ గాలి దుమారం వచ్చేసింది. ఇదంతా చెప్పి ఎదుటి మనిషికి నమ్మకం కలగదేమోనని వెంట తెచ్చుకున్న సంచిలో నుంచి ఒక ఉత్తరం తీసి చూపించాడు. గౌరవనీయులైన శ్రీ కొమ్మూరి రాధాకృష్ణ శర్మ గారికి వందనములు. హరికథా ప్రక్రియలోనూ శతకకారుడిగాను మీరు ఇన్ని సంవత్సరాలుగా సలుపుతున్న కృషిని గుర్తించి మీకు మా సంస్థ ద్వారా సన్మానం చేయ సంకల్పించాము. మీరు దయచేసి మేము నిర్వహించే కార్యక్రమానికి విచ్చేసి మమ్మ ఆనందింపజేయగలరని ఆశిస్తున్నాము. సభలో మీకు జ్ఞాపిక, శాలువ మరియు 5,000 రూపాయల నగదు ఇచ్చి సత్కరింపగలము. రాను పోను ఖర్చులు బస్సుకు కానీ రెండవ తరగతి రైలుకు కానీ మేమే భరించదము. వసతి మీరే ఏర్పాటు చేసుకోగలరు. ఇట్లు భవదీయుడు భారారావు కార్యదర్శి.
ఇదండి విషయం. ఏదో నా పోటీ అనామకుడిని పిలిచి సన్మానం చేసేవారు ఉండటమే అదృష్టమని సరే అని ఉత్తరం రాశాను. నాకు సన్మానం అంటే నేను వస్తానని ఇదిగో ఈవిడ బయలుదేరింది. అది కాస్త ఇదిగో ఇట్లా తయారైంది. ఇదేమో మహానగరం, మేము ఏ మూల ఉన్నామో, బస్టాండ్ ఏ మూలుందో తెలియదు. జల్లు తగ్గితే వెళ్ళి బస్సులో పడితే జన్మధన్యం అన్నాడు ఆయన దీనంగా. ఆ ఉత్తరం మరొకసారి చదివాడు సూర్యం. అరే, మీరు మా రాధాకృష్ణ మాస్టారా అన్నాడు సంభ్రమంగా. ఆయన ఆశ్చర్యపోయాడు. నేను మీకు తెలుసా అడిగాడు. భలేవారే మాస్టారు, నేను మీ దగ్గర తెలుగు చదువుకున్నాను అన్నాడు సూర్యం. నా దగ్గర ఎప్పుడు గుర్తు రావటం లేదే, నీ పేరు అంటూ శిష్యుడు అనేసరికి ఏకవచన ప్రయోగంలోకి దిగిపోయాడు ఆయన. నా పేరు సూర్యం. మేము మా నాన్నగారి ఉద్యోగరీత్యా పెదనందిపాడులో ఉండేవాళ్ళం. తెలుగులో వెనకబడ్డానని మీ దగ్గరికి ప్రైవేటుకు పంపించారు నాన్నగారు అని చెప్పాడు సూర్యం. ఏమో బాబు, మరి గుర్తు రావటం లేదే, గుర్తు తెచ్చుకునేందుకు ప్రయత్నించాడు ఆయన. భలేవారే మాస్టారు మీరు. శిష్యులకి మాస్టారు గుర్తుంటారు కానీ మాస్టారికి శిష్యులంతా ఎలా గుర్తుంటారు అన్నాడు సూర్యం. మీ నాన్నగారి పేరు నరసింహం గారు కాదు అడిగాడు ఆయన. అమ్మయ్యా, గుర్తుపట్టేశారు మాస్టారు, ఊపిరి పీల్చుకున్నాడు సూర్యం. ఓరోరి, నువ్వట్రా ఎంత వాడివయ్యావు? చిన్నతనంలో నీకు అణ అక్షరం రాయటం వచ్చేది కాదు. ఓ రోజంతా దిద్దించాను, గుర్తుందా? ఆయన మొహం వికసించింది. ఎలా మర్చిపోతాను మాస్టారు అన్నాడు సూర్యం. అంతలోనే మంజులు వచ్చింది. ఏమండి, చపాతీలు చేశాను, ఇక్కడికి తీసుకురానా అని అడిగింది. ఇక్కడికెందుకు, లోపలికి వస్తాం అన్నాడు సూర్యం. రండి మాస్టారు, అమ్మా మీరు రండి అంటూ ఇద్దరినీ లోపలికి తీసుకువెళ్ళాడు సూర్యం. ఆ సూర్యం, ఇప్పుడేం చేస్తున్నావు? ఇందాక వరండాలోకి రావటానికే చాలా మొహమాట పడిన ఆయన స్వతంత్రంగా డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. శిష్యుడిల్లేగా మరి చెప్పాడు సూర్యం. పిల్లలా నాయనా అడిగింది ఆవిడ. ఇద్దరు పిల్లలమ్మా. అబ్బాయి ఇంజనీరింగ్ పూర్తి చేసి పై చదువుల కోసం అమెరికా వెళ్ళాడు. అమ్మాయి మెడిసిన్ చదువుతోంది కాకినాడలో చెప్పాడు సూర్యం. చాలా సంతోషంరా అబ్బాయి, చక్కగా వృద్ధిలోకి వచ్చావు, పిల్లలు చదువుకుంటున్నారు, శుభం అన్నాడాయన తృప్తిగా. మంజుల చపాతీలు కూర వడ్డించింది. ఆకలి మీద ఉన్నారేమో తృప్తిగా తిన్నారు. చనువుగా ఇల్లంతా తిరిగి చూసి ఆనందించారు. బయట వర్షం తగ్గింది. సూర్యం, మమ్మల్ని బస్టాండ్ దగ్గర దిగబెడతావా అడిగాడు ఆయన. మెయిన్ బస్టాండ్కి తీసుకువెళ్తాను మాస్టారు, మిమ్మల్ని బస్ ఎక్కించి వస్తాను అన్నాడు సూర్యం. మా నాయనే, చీకట్లో ఎలా వెళ్తామో కొత్త చోటు అని దిగులు పడుతున్నా. పైకి ఇదిగో ఇలా గంభీరంగా కనపడతారేమో గాని రాత్రిపూట మీ మాస్టారికి తిన్నగా కనపడదు నాయనా అందావిడ.
అదేం లేదు లేరా, మరి వయసుతో పాటు వచ్చిన అవలక్షణం అంతే. ఇదిగో ఈవిడికే రక్తపోటు, చక్కెర అన్నీను అన్నాడాయన. మరి కాసేపు కబుర్లు చెప్పుకున్నారు అందరూ. చిన్నప్పుడు సూర్యం ఎంత అల్లరి చేసేవాడో చెప్పాడాయన. మంజుల ఎంత సరదా పడిపోయింది ఆ కబుర్లు విని. ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి అని ఆసక్తిగా అడిగి మరీ చెప్పించుకుంది. ఇక బయలుదేరతాము, మళ్ళీ బస్సు దొరకాలిగా అన్నాడాయన. అలాగే అంటూ లేచాడు సూర్యం. నేను వస్తాను పదండి అంది మంజు. గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని బీరువాలో నుంచి 2000 తీసి ఒక కవర్లో పెట్టాడు సూర్యం. మంచం కింద ఉన్న ఓ సూట్ కేసు బయటకు లాగి అందులో ఉన్న కొత్త చీరలు వెతికి ఉన్న వాటిల్లో మంచిది ఒకటి ఎంచింది మంజుల. తను తయారై బయటకొచ్చి ఆవిడకి పసుపు కుంకుమ పెట్టింది. అయ్యో ఇవన్నీ ఎందుకు అమ్మాయి, వద్దు అని మొహమాట పడింది ఆవిడ. పెద్దవారు మా ఇంటికి అనుకోకుండా వచ్చారు, మామూలు చీరే అని ఆవిడ కాళ్లకు దండం పెట్టింది. ఆ కవరు ఆయన చేతుల్లో పెట్టి నమస్కారం పెట్టాడు సూర్యం. ఎందుకురా నాయనా ఇవన్నీ అన్నాడాయన ఆ కవరు ఆప్యాయంగా నిమురుతూ. నిజానికి ఆయన ప్రాణం లేచొచ్చింది. సన్మానం జరగలేదు, డబ్బు రాలేదు, దారి ఖర్చులకు డబ్బు ఖర్చయింది. ఇక నెలంతా ఎట్లా గడపాలిరా దేవుడా అనుకున్నాడు. అటువంటి సమయంలో భార్యకు చీర పెట్టి తనకు పంచెలు పెట్టకుండా కవరు ఇవ్వటంతో గుండె మీద నుంచి బరువు దించినట్లయింది ఆయనకు. జాగ్రత్తగా లోపల జేబులో దాచుకుని దీర్ఘాయుష్మాన్ భవ, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ధన కనక వస్తు వాహన సమృద్ధిరస్తు, ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు అని మనస్ఫూర్తిగా శిష్యుణ్ణి దీవించాడు. అందరూ కారులో బయలుదేరారు. బస్టాండ్కి వెళ్ళాక టిక్కెట్లు తీసుకున్నాడు సూర్యం. ఆయన వారించినా వినలేదు. వాళ్ళని బస్ ఎక్కించి అరడజన్ అరటిపళ్ళు, మంచినీళ్ల సీసా కొనిచ్చాడు. సమయానికి దేవుళ్లా కనిపించావురా సూర్యం, వీలు చూసుకుని మా ఇంటికి రారా ఓసారి అని తల నిమిరాడాయన. అలాగే మాస్టారు, మరి ఉంటా అని మరొకసారి దండం పెట్టి బస్సు దిగాడు. కారులో కూర్చున్నారు దంపతులు. బస్టాండ్ దాటి రద్దీ రోడ్డు నుంచి ముందుకు వెళ్తూ కాస్త ఖాళీగా ఉన్న రోడ్డు మీదకొచ్చాక మెల్లగా అడిగింది మంజుల. ఏమండి, మీరు పెదనందిపాడులో ఉన్నట్లు నాకెప్పుడూ చెప్పలేదే. మావయ్య గారి పేరు నరసింహం గారేమిటి, సుబ్బయ్య శాస్త్రి గారు కదా అడిగింది. Thanks Manju అన్నాడు సూర్యం చిన్నగా నవ్వుతూ. Thanks ఎందుకు ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడే సందేహం వచ్చినా అడగకుండా వాళ్ళు వెళ్లేదాకా ఆగి ఇప్పుడు అడిగినందుకు. ఏదో కారణం ఉంటే గానీ మీరు అలా చెప్పరుగా అంది. నిజమే మంజు, బలమైన కారణమే ఉంది. ఆ వయసు, ఆ నిస్సహాయత, ఆ ఆత్మాభిమానం, ఆ దంపతుల్లో ఏ సుఖమూ అనుభవించకుండానే నన్ను వదిలి వెళ్ళిపోయిన అమ్మా నాన్న కనిపించారు. అందుకే పరాయి వాడినంటే దూరంగానే ఉంచుతారని శిష్యుణ్ణని అబద్ధం చెప్పి.
అంటూ ఉంటే అతని గొంతు బరువెక్కింది. వైపర్ ఆన్ చేశాడు. జాలిగా చూసి వైపర్ ఆఫ్ చేసి భుజం మీద చేయి వేసింది మంజుల. జల్లు పట్టలేదు, కారు పక్కకు తీసి కాస్త స్థిమితపడండి అంది. అక్కడ బస్సులో ఉన్న ఆ పెద్ద ఆయన సంతోషానికి పట్టపగ్గాలు లేవు. మనకి పిల్లలు లేకపోతేనే శిష్యులున్నారు, ఆ సన్మానం జరగలేదని నాకేం బాధగా లేదు, ఈ సన్మానం ముందు అదెంత అని తలుచుకుని తలుచుకుని మురిసిపోతున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.